హలో అండి, ఇంట్లో బ్రెడ్ ఉంటే చాలు sandwich చేసేస్తా. అలాగే pannier కూడా ఉనింది, అందుకే pannier sandwich చేసేసా. pannier sandwich ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Welcome back to my channel Subha world. First sandwich లో stuffing కోసం ఒక ప్యాన్ పెట్టుకొని two tablespoons ghee add చేసుకొని అది వేడయ్యాక హాఫ్ స్పూన్ జీరా, ఒక ఆనియన్ని ఫైన్గా స్లైస్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం దోరగా వేగాక ఒక స్పూన్ ఫైన్గా స్లైస్ చేసుకున్న గార్లిక్ని వేసుకోవాలి. హాఫ్ అ కప్ స్వీట్ కార్న్ని కూడా యాడ్ చేసుకోండి. పచ్చి బఠానీలు మాత్రం ఆప్షనల్, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కాసేపు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత pannier క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. pannier క్యూబ్స్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. pannier క్యూబ్స్ కొంచెం ఫ్రై అయ్యాక కొత్తిమీర యాడ్ చేసుకొని పైన చాట్ మసాలా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. చాట్ మసాలా లేకపోతే లెమన్ జ్యూస్ వాడుకోండి. అంతే, sandwich లో స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఈ స్టఫింగ్ మొత్తం ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఒక సైడ్ మాత్రమే ఘీ అప్లై చేసి పెట్టుకోండి. ఘీ అప్లై చేసిన సైడ్ కాకోకుండా మరొక సైడ్ స్టఫింగ్ని ఫిల్ చేయండి. ఈ స్టఫింగ్లో చీజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చీజ్ లేక పైన ఒక్కటే యాడ్ చేశాను. ఇలానే ఇంకొక బ్రెడ్ స్లైస్ కూడా తీసుకొని ఇంకొక sandwich రెడీ చేసుకోవాలి. sandwich లు రెండు రెడీ చేసి పెట్టుకున్నాక ముందుగా sandwich మేకర్ని హీట్ చేసుకోవాలి. sandwich పైన కొంచెం చీజ్ వేసుకున్నాను. అలానే ఇంకొక sandwich పైన కూడా పెట్టుకొని రెండు శాండ్విచెస్ని sandwich మేకర్లో పెట్టుకోవాలి. శాండ్విచెస్ రెండింటిని ప్రాపర్గా అరేంజ్ చేసుకున్న తర్వాత క్లోజ్ చేసేయండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేస్తే శాండ్విచెస్ are ready. ప్లేట్లో సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ శాండ్విచెస్ని టమాటో కెచప్తో కానీ మయోనైస్తో కానీ తింటే చాలా యమ్మీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ Yummy and tasty paneer sandwich మీకు నచ్చినట్లయితే ఛానల్ని Subscribe చేసుకోండి. అంతే, ఈ వీడియోకి బాయ్ బాయ్.